Welcome back. నిన్న బడ్జెట్ ప్రసంగం అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాళేశ్వరం సందర్శనకు వెళ్లారు. లోయర్ మానేరు డ్యామ్, ఎల్ఎంటీ రిజర్వాయర్ను సందర్శించారు. ఇవాళ కనేపల్లి పంప్ హౌస్, అలాగే 10:30 నుంచి 11 గంటల ప్రాంతంలో మేడిగడ్డను కూడా సందర్శించనున్నారు బీఆర్ఎస్ బృందం. ఈ విషయంపైన శాసనసభ సమావేశాల్లో అసలు అక్కడ జరుగుతున్న అవకతవకలపైన శాసనసభలో కూడా ప్రశ్నించనున్నారు, ప్రశ్నిద్దామని కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అన్నారు. మరి ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెబుతోంది ఈ సమావేశాల్లో? దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బొమ్మెర రామ్మూర్తి గారు, అలాగే కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు తేజావత్ వెంకట్ గారు. నమస్తే అండి, good morning, welcome to our show.
Good morning.
Rammurthy గారు, గుడ్ మార్నింగ్.
Good morning.
Rammurthy గారు, ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న టైంలో అసలు ఈ ప్రాజెక్టుల సందర్శన, పరిశీలన, ఈ డ్యాంల పరిశీలన అనేది అసలు ఎంతవరకు కరెక్టు? ఇన్ని రోజుల నుంచి గుర్తుకు రాలేదు, కానీ కేవలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న టైంలో మాత్రమే మీరు ఎందుకు ఈ డ్యాంలు, ప్రాజెక్టుల సందర్శన చేపట్టారు?
ఓకే, అందరికీ నమస్కారం. నాతో డిబేట్ లో పాల్గొంటున్న మిత్రులకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, వాస్తవాలను ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకే కాకుండా ఈ దేశ ప్రజలకు కూడా చూపెట్టాలి. జరిగిన మోసాలు, అభూత కల్పనలు, ప్రతిదీ కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసే అంశాలని గత 7 సంవత్సరాలు ఎన్నికల ముందు నుంచి వీళ్ళు ఊదరగొట్టిన దరిద్రపు అంశాలను కాలి వాటినే పట్టుకొని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సబ్బండ వర్గాల ప్రజలను తీవ్రంగా మోసం చేసింది. సబ్బండ వర్గాలు ఏ ఒక్క వర్గాన్ని కూడా వీళ్ళు ఆదుకున్న దాఖలు లేదు. వీళ్ళు మాటలు చెప్పారు, మాటలు చెప్పి మూటలు కప్పుకోవడానికి ప్రజలని ఏమార్చి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఓట్లు దండుకొని 6 గ్యారంటీల పేరు మీద 420 అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ. కాబట్టి ఖచ్చితంగా ఈ కాళేశ్వరం మొత్తమే పనికిరాదు, కూలిపోతది, గింతంత వరద వచ్చినా వెళ్ళిపోతుంది, దీన్ని పనికి రాకుండా చేసిండ్రు, 1,50,000 కోట్లు బురదలో పోసిండ్రని ఒక దుర్మార్గమైన కుట్ర చేసి, ఒక దుర్మార్గమైన ప్రచారం చేసి కేసీఆర్ గారిని ప్రాజెక్టుని, ఒక జాతీయ హోదా రావాల్సిన కాళేశ్వరం ప్రాజెక్టుని చాలా చిన్నగా చేసి చూపెట్టిన విధానాన్ని యావత్తు తెలంగాణ ప్రజలే కాకుండా దేశ ప్రజలకు కూడా తెలియాలని ఇప్పుడు బ్రహ్మాండమైన కొన్ని లక్షల క్యూసెక్ల నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి గోదావరిలో నుంచి. కాబట్టి వీటిని అన్నిటినీ పంపింగు చేసి మొత్తం ప్రాజెక్టులు నింపాలి, మొత్తం చెక్ డ్యాములు నింపాల్సిన అవసరం ఉన్న ఈ ప్రభుత్వం దాన్ని ఏది పట్టించుకోకుండా కనీసం వర్షాకాలంలో వస్తున్న నీటిని కూడా మరి వాడుకుందాం, తెచ్చుకుందాం, దాచుకుందాం, రేపు వర్షాలు రాకుంటే మళ్ళీ రైతులను ఇబ్బంది పెట్టకుండా, తాగునీళ్లకు సాగునీళ్లకు ఇబ్బంది రాకుండా చూడాలనే కొద్దిగా సోయి ఈ దరిద్ర ప్రభుత్వానికి లేదు. ఆ లేదు కాబట్టే కనీసం ఈ సోయి తెప్పియాలన్న ఉద్దేశంతో కేటీఆర్ గారి బృందం నిన్న కన్నెపల్లి పంపు, ఈ రోజు కన్నెపల్లి పంపుకు వస్తున్నారు. ఈ రోజు ఇప్పుడు ప్రెస్ మీట్ కూడా అక్కడ ఉన్నది. మేడిగడ్డ, కన్నెపూము, అన్నారం, సుందిల్ల ప్రతి డ్యామ్ ని కూడా వాళ్ళు సందర్శించే అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, కేసీఆర్ గారి ఊడిపోయే రోమకు కూడా గురజేయని ఎదవలు కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నిన్న ఒక ఎవరు భువనగిరో యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే, ఆయనకు అసలు తూ తెలియదు తా తెలియదు, రాజకీయాలు తెలుసో తెలియదు, అలాంటి ఒక ఎదవ కేసీఆర్ గారిని పట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఒక తెలంగాణ రాష్ట్రం కోసం 14 సంవత్సరాలు పోరాడిన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి సావు నోట్లో దాకపోయి ఈ తెలంగాణ రాష్ట్రానికి రావడానికి కారణమైన వ్యక్తిని, ఒక 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి అలా ఒక పరుష పదజాలంతో వాడడం ఇది సభ్య సమాజం తలదించుకుంటుంది. నిజంగా వాళ్ళ సంగతి అతి త్వరలోనే ఖచ్చితంగా చెప్తారు. నిన్న జరిగిన బడ్జెట్ ఎవడు అబ్బసొమ్ము పెట్టారండి? భట్టి విక్రమార్కు ఒత్తొత్తి పలికిన పదాలు ఆయన మధిర నుంచి ఖమ్మం వరకు, ఖమ్మం నుండి హైదరాబాద్ వరకు ఉన్న లక్షలాది ఎకరాలలో కోట్ల రూపాయలు ఏమైనా తీసుకొచ్చి బడ్జెట్లో పెట్టిండా అని ఆయన అయ్య సొమ్ము ఏమైనా పెట్టాడా? రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ లో సంపాదించిన కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏమైనా బడ్జెట్ లో పెట్టిండా? ఎందుకు ఒత్తొత్తి పలికి ఏదో మేమేదో ఉద్ధరిస్తాం అని ఏ ఒక్క వర్గాన్నైనా వీళ్ళు ఇచ్చిన హామీలు ఏదైతే 7, 6 గ్యారంటీలు 420 అబద్ధాలు ఏవైతే ఉన్నాయో వాటినైనా కనీసం ఒక్కటన్నా నెరవేర్చే బడ్జెట్ ఉందా? ఒక దశ దిశ ఉందా? ఎవరైనా ఈ ప్రపంచంలో ప్రభుత్వం ఒక బడ్జెట్ ప్రవేశపెడితే ఇగో ఇప్పటి వరకు ఉన్నది ఓ ఇది, మేము ఈ లక్ష్యాన్ని చేరుకుంటాం, ఇగో ఇలాంటి వ్యవస్థను తీసుకొస్తాం, దీనికోసం ఈ బడ్జెట్ అని చెప్తారు. కానీ అది ఎక్కడైనా ఏ వర్గానికైనా వీళ్ళు ఇచ్చిన హామీలకైనా ఎక్కడైనా ఆ బడ్జెట్ లో పేరు పెట్టారని కనీసం ఇచ్చారని? ఎంత మోసం, ఎంత దగ, ఒళ్ళు మండిపోతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డ 4 కోట్ల మంది ప్రజలలో నిరాశ నిస్పృహలకు గురి చేసిన ఒక బడ్జెట్ అంటే ఇది ఒక చెత్త బడ్జెట్. ఇది చెత్త బుట్టలో వేయడానికి కూడా పనికిరాని బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టారు. దాన్ని వీరాలు వీరాలు నివురుతూ మేమేదో గొప్పగా సాధించినాం, మేమేదో కేసీఆర్ గారి కంటే గొప్పగా తెచ్చిపెట్టినామని ఒక దుర్మార్గమైన ప్రకటనలు చేయడం. దానికే కాక కేసీఆర్ గారి మాటల్ని వక్రీకరించారు. ఎస్, చీల్చి చండాడతాం అన్నారు. చీల్చి చండాడడం అంటే ఏంది? మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. మహిళలకు ఇస్తా అన్న 2500 రూపాయలు ఇవ్వలేదు. అవ్వాతాతలకు ఇస్తా అన్న పెన్షన్లు, ఆసరా పెన్షన్లు 4000 రూపాయలు ఇవ్వలేదు. కూలీ రైతులకు ఇవ్వలేదు, రైతు కూలీలకు ఇవ్వలేదు, కౌలు రైతులకు ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు.
అసలు మీరు రామూర్తి గారు బడ్జెట్ ప్రసంగం అంతా విన్నారా?
ఇవన్నీ ఏమి కూడా ఎక్కడ కూడా పెట్టలేదు.
రామూర్తి గారు బడ్జెట్ ప్రసంగం అసలు పూర్తిగా వినకుండానే వెళ్ళిపోయారు కదా, పూర్తిగా వింటే కదా అర్థమయ్యేది.
పూర్తిగా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడండి.
ఒకవేళ నిజంగా పూర్తిగా విన్న తర్వాతే అసలు మనం ఏం అడగాలనుకుంటున్నామో అడగొచ్చు.
అదే మీరు అధికారులు అన్నారు.
అండ్ ఒక 2 రోజులు దానికి కూడా సమావేశాలు ఉన్నాయి కదా, బడ్జెట్ పైన ప్రసంగం ఉంటుంది కాబట్టి బడ్జెట్ అయిపోయిన తర్వాత దానిపైన కూడా మాట్లాడాలని ఆ 2 రోజులు కూడా కేటాయించారు కదా, అప్పుడు కూడా మీరు మాట్లాడొచ్చు పూర్తిగా అయిపోయిన తర్వాత.
పూర్తిగా అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ వచ్చి అన్ని క్లియర్ గా ఎస్ రేపటి నుండి అందుకే అన్నాడు చీల్చి చెండాడతామని అనే మాట, చీల్చి చెండాడుతాం అనే మాట రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. ఇక వీళ్ళు అంత చూస్తారు. బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక్కరు కాదు, 30 మందిలో దాదాపు 28 మంది 29 మంది మా నాయకులు ఇప్పుడు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక సైనికుడు లాగా, ఒక మెరికల్ లాగా ఉన్నారు. ఒక బలమైన నాయకత్వం కలిగి ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళ ఆగడాలను, వీళ్ళు చేస్తున్న మోసాలను ప్రజలకు నిరూపించడానికి ఇది మాకు గొప్ప అవకాశం.
ఓకే ఓకే ఓకే, మనం ప్రాజెక్టుల సందర్శన గురించి మాట్లాడదాం. ప్రాజెక్టులు మాట్లాడదాం.
ఇగో వీళ్ళు మోసం చేసిర్రు, ఇగో ఈ విషయంలో మోసం చేసిర్రు, ఇగో ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నారు, ఇగో ఇప్పుడు ఇది చెప్పారు, ఇగో ఇప్పుడు ఇది చేయడం లేదు. కాబట్టి ప్రతి దానికి ఒక వీళ్ళ యొక్క దళిత ప్రకటనని, వీళ్ళ మోసపూరితమైన మాటలను చూపెట్టడానికి మాకు అవకాశం.
ఓకే ఓకే, అసలు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో బీఆర్ఎస్ నిర్లక్ష్యంగా వ్యవహరించింది కాబట్టి ఈ రోజు కాళేశ్వరం పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి మంత్రి పొన్నం కూడా నిన్న చాలా సీరియస్ గా మాట్లాడారు కదా. నిజంగా మీ హయాంలో కనుక అలా జరిగి ఉండకపోతే ఈ రోజు కాళేశ్వరంకి అసలు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. మళ్ళీ మీరంటున్నారు రైతుల్ని పంటలన్నీ కూడా ఎండబెడుతున్నారు అని అంటున్నారు. సరిపడే నీళ్లు లేకపోతే అసలు ఎందుకు ఎండిపోతాయి పంటలు?
పొన్నం ప్రభాకరు ఆయన బీపీ షుగర్ వచ్చి ఆయన పాపం ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావడం లేదు. ఒక క్వశ్చన్ అడిగితే దానికి తత్తర బిత్తర అయ్యి మొత్తం చెమటలు కక్కుతూ బుసలు కొడుతున్నాడు, ఎందుకో అర్థం కావడం లేదు. ఒక మంత్రి అనేటోడు హుందాగా అడిగిన క్వశ్చన్ కు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉండాలి. అది ఎరిగి ఇష్టం వచ్చిన తన నోటికి ఏది వస్తే అది ఇక ఆయన నోటికే మొక్కాలి. కాబట్టి మంత్రులు అనేటోళ్ళు బాధ్యతాయుతంగా ప్రతి క్వశ్చన్ కు సమాధానం చెప్పే విధంగా ఉండాలి.
రైట్ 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 మాట్లాడదాం వెంకట్ గారు.
కాబట్టి ఇష్టం వచ్చింది మాట్లాడతాం, కేసీఆర్ గారిని బదనాం చేస్తాం అంటే వీళ్ళే చెప్పారు కదా, ఇగో kaleshwaram ప్రాజెక్టు అది మరమ్మతులు చేయడానికి పనికిరాదు, అది కూలిపోతుంది, చిన్న వరద వచ్చినా కొట్టకపోతుంది అన్న ఎదవలు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? అది నాకు చెప్పాలి. ఇప్పుడు 1,00,000 కోట్లు బూడిదలకు వచ్చినాయి, 1,50,000 కోట్లు బూడిదలకు వచ్చినాయి అన్న ఈ దొంగలు మళ్ళీ ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు?
అంటే కాళేశ్వరంలో అసలు
ఇంత లక్షల క్యూసెక్ల, 10 లక్షల క్యూసెక్ల వరద పోతున్నా కానీ తట్టుకొని నిలబడ్డ kaleshwaram ప్రాజెక్టు ఎందుకు వాళ్ళు పంపులు అన్నారం దగ్గర పంపులు కానీ, సుద్దీల గారి దగ్గర పంపులు కానీ స్టార్ట్ చేసి ఎందుకు ఇవన్నీ ప్రాజెక్టులు నింపడం లేదు?
మేడం.
ఎందుకు ఈ ఇవన్నీ నింపకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని
రైట్ రైట్ చెప్తారు వెంకట్ గారు.
మేడం
చూస్తున్నారు.
ఓకే ఓకే వెంకట్ గారు ఏమంటారు?
దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా?
ఓకే
మేడం ఒక విషయం ఏంటంటే మేడం, ఇప్పుడు రామూర్తి అన్న సరే ఎట్లా పడితే అట్లా ఏదో వాళ్ళు అనేస్తున్నారు, ఇంకేదో అనేస్తున్నారు, ఇంకేదో అనేస్తున్నారు, అది వారి విచక్షణకు అది సరిపోదేమో అనిపిస్తుంది. సరే కేసీఆర్ గారిని భువనగిరి ఎమ్మెల్యే ఏదో అంటే వారి కోపం వచ్చినప్పుడు వీరు ఎవరు మన పొన్నం ప్రభాకర్ గారిని అన్నప్పుడు కూడా అట్లాగే ఆలోచించాల్సి ఉండే. సో నేనేమంటున్నా అంటే మేడం, కేసీఆర్ గారు చావు నోట్లో తలకాయ పెట్టుకొని ఇంకెక్కడైనా పెట్టుకొని మాకేం ప్రాబ్లం లేదు. కానీ మెయిన్ విషయానికి వచ్చినప్పుడు బడ్జెట్లోకి రేవంత్ రెడ్డి గారి సొమ్ము పెట్టారా లేకపోతే భట్టి విక్రమార్క గారి సొమ్ము పెట్టారని చెప్పి రామూర్తి అని అడుగుతున్నాడు కదా. మరి కాళేశ్వరంలో కేసీఆర్ గారి సొమ్ము పెట్టారని, ప్రజల సొమ్ము కదా, ప్రజల సొమ్ము ప్రజలే మన ప్రజలకు జవాబుదారీగా ఉండాలి కదా. కాళేశ్వరం గురించి గొప్పగా చెప్పే మీరు ఫస్ట్ టీఎంసీలకి క్యూసెక్లకి మనకు డిఫరెన్స్ తెలియాలి మేడం. క్యూసెక్లు అనేది ఫ్లో వాటర్, మనం ఎక్కడైతే డ్యామ్లో మనం స్టోర్ చేస్తామో అది బయటకు వచ్చేస్తుంది, క్యూసెక్ల రూపంలో బయటకు వచ్చేస్తుంది. దాన్ని మనం కౌంట్ చేయలేము, అది మన కౌంట్లోకి రాదు. ఇన్ కేస్ కింద ఏదైనా డ్యామ్ ఉంటే ఆ డ్యామ్ కౌంట్లోకి వస్తుంది, లేకపోతే మొత్తం సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సో టీఎంసీ విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు కాళేశ్వరం అనేది డ్యామ్ రూపంలో కాకుండా ఒక బ్రిడ్జి రూపంలో మారిపోయింది. ఏది ఆఫ్టర్ ఆ క్రాక్ జరిగిన తర్వాత మిగతా పిల్లర్ల మీద ఆ ప్రభావం పడ్డ తర్వాత దీన్ని చెప్పింది కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదు, గౌరవ ముఖ్యమంత్రి కాదు. దీన్ని చెప్తుంది National Dam Safety Authority. National Dam Safety Authority చాలా క్లియర్ కట్ గా చెప్పింది, వరదల్లో వచ్చిన వరదల్ని స్టోర్ చేసే పని మీరు చేయకండి, ఇన్కేస్ రిపేర్లు స్టార్ట్ చేయండి, ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు పాసిబుల్ అవుతుంది, కానీ ఆ వాటిని స్టోర్ చేసే ప్రయత్నం చేయకండి. ఇన్కేస్ అది కనుక స్టోర్ చేసే ప్రయత్నం చేస్తే అది మొత్తం డ్యామ్కే ప్రమాదం అవుతుంది అని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ దాన్ని రిపోర్ట్లో క్లియర్ కట్ గా రాసి పెట్టింది. అదేవిధంగా మేము ఏదైతే దాని మీద కమిషన్ ఏర్పాటు చేసినామో ఆ కమిషన్ సంబంధించిన ప్రతి వ్యవహారం దాంట్లో ఇదే మాట చెప్పింది. సో ఇక్కడ విషయం ఏంటంటే అంశాన్ని రాజకీయం చేయడం అని కాదు, కానీ అంశాన్ని టెక్నికల్ గా గాను అన్ని విధాలుగా చూసినప్పుడు అది రిజాల్వ్ అవుతుంది. సో అన్న ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నారు, చెప్తున్నప్పుడు నాకు కూడా కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటంటే మేడం, ఇప్పుడు బడ్జెట్లో ఒకటి మీరు గమనించండి, వాళ్ళు 2022-23 బడ్జెట్ ఒకటి ఉంటుంది. ఆ బడ్జెట్లో వాళ్ళు దళిత బంధు కోసం అని చెప్పి 17,000 కోట్లు కేటాయిస్తారు. కేటాయించినప్పుడు దాంట్లో ఖర్చు చేస్తుంది కేవలం 1000 కోట్లు మాత్రమే. కానీ ఈ బడ్జెట్లో ఎస్సీ వెల్ఫేర్ కింద 33,124 కోట్లు కేటాయించినాం. మేము చెప్తున్నాం మేడం, ఈ బడ్జెట్ను 100% మేము ఖర్చు చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులని, అసలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు అనే అంశాన్ని దాన్ని చట్టబద్ధత తీసుకొచ్చింది Congress party. So in case budget గురించి మాట్లాడాల్సి వస్తే బట్ టాపిక్ డిబేట్ అవుతుంది, నేను కాళేశ్వరం దగ్గర స్టక్ ఆన్ అవుతా. వారు నిజంగా చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు, వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి
అయితే కేసీఆర్ ను బద్నాం చేయాలని 8 నెలలుగా ప్రభుత్వం చేసిన కుట్రల్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అసలు కాళేశ్వరం మేడిగడ్డ మేడిపండని లక్షల కోట్ల కొట్టుకుపోయాయని చేసినదంతా కూడా ఉత్తుత్తి ప్రచారమే అని పదే పదే మాట్లాడుతున్నారు కేటీఆర్.
మేడం మేమేమంటున్నాం, వాళ్ళ దగ్గర వచ్చిన కన్ఫ్యూజన్ ఏంటంటే మిషన్ కాకతీయ అనే ప్రాజెక్టు పెట్టి దాని ద్వారా మేము చెరువులు నవ్వించినామని చెప్పి ఒక రాంగ్ పర్సెప్షన్ క్లెయిమ్ చేసుకున్న తర్వాత దాంట్లో నీళ్లు రాగానే అది మేము తవ్వడం వల్లనే నిండినాయని చెప్పి దాన్ని క్లెయిమ్ చేసుకున్నారు వాళ్ళు. వీళ్ళు ఈరోజు సడన్ గా గోదావరిలో నీళ్లు రాగానే కాళేశ్వరంలో నీళ్లు కనపడంగానే పైన డ్రోన్ కెమెరాలు పెట్టి ఇదంతా ఏదో మొత్తం మేము చేసిన ఘనకార్యం అని చెప్పి చెప్పుకుంటూ పోతున్నారు. అదే డ్రోన్ కెమెరా జూమ్ చేసి కనుక చూస్తే ఆ కాళేశ్వరం గేట్ల దగ్గర అన్ని బొక్కలు ఇట్లా వరుసగా కనబడుతుంటాయి మేడం. సో that means అది డ్యాము లాంటిది కానీ డ్యాము కాదు, అది ఒక బ్రిడ్జ్ లాంటిది. ఒక బ్రిడ్జ్ లా అది మారిపోయింది. గేట్లన్నీ ఆల్రెడీ కిందికి డౌన్ చేసేసారు. అక్కడ నీళ్లు స్టోరేజ్ కెపాసిటీ లేదు, నీళ్లు స్టోర్ చేయడానికి కూడా లేదు. ఇంత అద్భుతంగా చెప్పుకునే డ్యాము ఒక్క వర్షానికే నీళ్లు స్టోరేజ్ చేయడానికి కెపాసిటీ లేకపోతే ఇంకా ఆ డ్యామ్ ఉంటేంది ఉండకపోతే ఏంది మేడం?
ఓకే, మరి లోయర్ మానేరు డ్యామ్ ఏమంటారు?
అలాగని చెప్పి మేము దాన్ని వదిలేయడానికి లేదు
లోయర్ మానేరు డ్యామ్ అంతా కూడా ఒక డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. ఇన్ని రోజుల నుంచి ఇన్ని వర్షాలు వరదలు వచ్చినప్పటికీ కూడా అక్కడ అసలు వరద ప్రభావం అనేది పెద్దగా కనిపించట్లేదు కదా. మరి మీరు ఎందుకు స్టోరేజ్ చేయకుండా దాన్ని ఎందుకు ఎండబెడుతున్నారు? దీనివల్ల రైతులకి కూడా పంట పొలాలు కూడా నీళ్లు అందట్లేదు కదా
మేడం. ఒక మాట ఇప్పుడు మీరు ఈ మాట అన్నారు కదా, ఏది మేడిగడ్డ దాని మీద మాట్లాడదాం, వాళ్ళు దాని మీదనే ఇప్పుడు మొత్తం చర్చ పెట్టేది. లోవర్ మానేరు అది అంతా ఇక వేరే అంశం. అది మనకు శ్రీరామ్ సాగర్
అంటే వాళ్ళు ఇప్పుడు దాన్ని కూడా నిన్న సందర్శించారు కదా, ఈ రోజు కూడా మళ్ళీ వెళ్తున్నారు కన్నేపల్లి మేడిగడ్డకు కూడా.
మేడం మేడం
సో నిన్న lower Maneru dam సందర్శించారు, అక్కడ డెడ్ స్టోరేజ్కి చేరుకుంది.
madam madam మేడం మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి మేడం, మేడం మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. లోయర్ మేనర్ కానీ అప్పర్ మేనర్ కానీ మిడ్ మేనర్ కానీ ఇవన్నీ ఏది మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సంబంధించిన ఆ లైన్ లో వచ్చే అంశాలు. కాళేశ్వరం లైన్ మళ్ళీ వేరు ఉంటది. ఏది వాళ్ళు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సంబంధించిన కాలువల మీద కాలువలను కూడా కాకతీయ కింద వచ్చిన నీళ్ళు అని చెప్పి క్లెయిమ్ చేసుకున్నట్టు మనం చేసుకోలేం. కానీ మేమేమంటున్నామంటే మేడిగడ్డ, పర్టికులర్గా మేడిగడ్డ కుంగిపోయిన పిల్లలు కలిగిన మేడిగడ్డలో నీళ్లు స్టోర్ చేయడానికి అవకాశం లేదు, నీళ్లు స్టోర్ జరుగుతలేదు. వీళ్ళు కేవలం ఇప్పుడు అసెంబ్లీలో మేడం ఒకటి చెప్తున్నాము, అసెంబ్లీలో తప్పించుకోవడం కోసం మొత్తం జిత్తులు మారి వేషాలు. ఇప్పుడు మన క్లాస్ తప్పించుకోవడం కోసం స్టూడెంట్ చేసే ప్రయత్నం ఎట్లా ఉండదో వీళ్ళు కూడా అట్లే చేస్తున్నారు. మీరు ఒకటి గమనించండి, కేంద్రం నుంచి మనకు అన్యాయం జరిగింది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు, తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు.
అవును.
దాని మీద చర్చ పెడదాం, దాని మీద ఒక తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిద్దామని అనుకున్నాం. అనుకున్నప్పుడు అదేదో ఇష్టం వచ్చినట్టు పీరియడ్ మధ్యలో స్టూడెంట్ వచ్చినట్టు మధ్యలో వస్తారు, వెళ్ళిపోతారు, సగం వింటారు, సగం వినరు. నిన్న కేసీఆర్ గారు ఒక మీరు చెప్పుకున్న తెలంగాణ పిత, జాతి పిత, ఇంకేదో పిత, ఇంకేదో పిత గారు తెలంగాణ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత బడ్జెట్ మీద పూర్తి విశ్లేషణ చేసి అయితే సలహాలు ఇవ్వాల్సి ఉండే, లేకపోతే వేరే మార్గంలో చెప్పాల్సి ఉండే. మధ్యలో వచ్చి సగం విని వినకుండా మళ్ళీ మధ్యలోనే వెళ్ళిపోయి, అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? తెలంగాణ మీద, తెలంగాణ ప్రజల మీద ప్రేమతో అసెంబ్లీకి వస్తున్నారని అనుకోవాలా, లేకపోతే ఏదో ఒకటి గవర్నమెంట్ తిట్టేస్తే అది న్యూస్ అయిపోతాను వస్తున్నారని అనుకోవాలా? నేనేమంటున్నా అంటే నిజంగా మీకు తెలంగాణ ప్రజల మీద చిత్తశుద్ధి కనుక ఉంటే, తెలంగాణ ప్రజలు నిజంగా అరే అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ గారు కాదు, అధికారం లేనప్పుడు కూడా తెలంగాణ ప్రజల తరపున కొట్లాడతారు, కొట్లాడగలరని చెప్పి తెలంగాణ ప్రజల మెదడులో కనుక మీరు నింపాలని అనుకుంటే అసెంబ్లీకి రండి, కూర్చోండి, మాట్లాడండి, ఫస్ట్ అవర్స్ నుంచి లాస్ట్ అవర్ వరకు ఉండండి, మీరు ప్రతి అంశాన్ని లేవనెత్తండి, అప్పుడు తెలంగాణ ప్రజల మీద మీకు ప్రేమ ఉన్నట్టు. కానీ అధికారంలో ఉన్నప్పుడు, చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మాత్రమే నేను బయటకు వచ్చి నేను మాట్లాడతా, మిగతా టైంలో నేను ఎక్కడే దాక్కుంటా, ఏదో సమయం సందర్భం వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళు నాకు ఏలుబెట్టి చూపిస్తున్నారు కాబట్టి నేను అప్పుడు వస్తానంటే ఇదంతా టైంపాస్ రాజకీయాల కిందకి వస్తుంది కదా మేడం, ఇదంతా టైంపాస్ ఉద్యమం కిందకి వస్తుంది కదా. మాకేమనిపిస్తుంది అంటే ఇదంతా చర్య చూసిన తర్వాత అయ్యో నిజంగా కేసీఆర్ గారు కూడా తెలంగాణ ఉద్యమంలో ఇలా టైంపాస్ వ్యవహారాలే చేసినట్టున్నారు, లాస్ట్ కు పొలిటికల్ గా క్లెయిమ్ చేసుకున్నారేమో, ఇక్కడే కనపడుతుంది ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆ బిహేవియర్ ఎట్లా ఉందో ఇక్కడే కనపడుతుందని చెప్పి మేము కంక్లూజన్కి రావాల్సి వస్తుంది మేడం. ఇదంతా ఆశ్చర్య కింద వస్తుంది. ఈ రోజు కాళేశ్వరం పోవడం కూడా ఏదో తప్పించుకోవడానికి ఒక మార్గం వెతుక్కున్నట్టు ఉన్నట్టు అనిపిస్తుంది.
నాకు ఒక్క మిత్రుడు పాపం మిత్రుడు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు.
చెప్పండి రామ్మూర్తి గారు.
నాకెందుకు అర్థం కావట్లేదు, మీరే అర్థం కాకుండా ఇచ్చారు.
కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు అన్న మిత్రుడు ఈ రోజు కాళేశ్వరం కూలిపోతుందన్న వాళ్ళు ఈ రోజు ప్రిపేర్ చేయడానికి ముందుకొచ్చిండ్రు అని అంటే ఇది అబద్ధమా లేదా? ఫస్ట్ మీరు తెలంగాణ ప్రజలకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలా? మేము అన్నది తప్పు, మేము తప్పుగా అర్థం చేసుకున్నాం, మిమ్మల్ని బదనాం చేయడానికి ఈ పని చేశామని ఫస్ట్ మీరు క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు.
సరే, నేను క్వశ్చన్ అడుగుతా, నాకు ఆన్సర్ చేయండి మరి.
ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
అన్నా ఒక మాట రామూర్తన్న, ఒక మాట రామూర్తన్న, సరే మీరు చెప్పింది కరెక్ట్.
kaleshwaram project వల్ల
రామూర్తన్న ఒక మాట, నేను ఒక ఆన్సర్ చేస్తాను. అంటే రిపేర్ చేస్తున్నట్టే దాంట్లో ఆల్రెడీ లుకలుకలు ఉన్నట్టే కదా, ఫస్ట్ పాయింట్.
అదే ఎవరి ప్రభుత్వ హయాంలో జరిగింది రామ్మూర్తి
సెకండ్ పాయింట్ ఏంటంటే అన్నా
మీరు
గారు?
మేడం ఒక
రామ్మూర్తి
పనికిరాదన్నారు కదా, రిపేర్
మాట
గారు, అది అసలు ఎప్పుడు జరిగింది?
కూడా పనికిరాదన్నారు కదా,
మీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడే జరిగింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక
అవును
ఇప్పుడు
జరిగిందా?
రిపేర్ కూడా పనికిరాదు అని అన్నారు కదా,
మేడం మేమేమంటున్నాం, మేము రామూర్తన్న ఒక్క మాట,
అసలు కూలిపోతుంది రిపేర్ కూడా పనికిరాదు అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు రిపేర్ చేస్తున్నారు మరి?
రామూర్తన్న డ్యామ్స్ అనేవి, ఆ గేట్స్ అనేవి ఒక చైన్ లింక్ సిస్టమ్, ఒక దాని మీద ఇంకో ప్రెజర్ అనేది ప్రభావం పడుతుంది. మేమేమంటున్నాం, ఇన్ కేస్ ఆ రిపేర్ అనేది ఒక క్రాక్ లోనో ఇంకేదో రూపంలో ఉంటో అది నెల రోజుల్లోనో లేకపోతే 15 రోజుల్లోనో అయిపోయేది. కానీ దానికి అది చాలా టైం పడుతుంది కాబట్టి ఈ రోజు మనం వాటర్ స్టోర్ చేసుకోలేకపోతున్నాం కదా. మీకు అది అర్థమవుతుందా? వాటర్ స్టోర్ చేసుకుంటే అది రిపేర్ అయినట్టు, వాటర్ స్టోర్ కాలేదంటే అది రిపేర్ కానట్టు. ఇంకా అది ఇది బ్రిడ్జ్ అనే స్థాయిలోనే ఉంది.
మీకు 2-3 పిల్లర్లు కూలిపోతే మిగతా వాటికి ఏమైంది? మిగతా పంపులు ఆన్ చేయొచ్చు కదా, మిగతా వాటిని ఆన్ చేసి నీళ్ళని నింపొచ్చు కదా. అది కదా కేసీఆర్ గారు అనేది, అది కదా నీళ్ల మీద ఉన్న ఎక్స్పర్ట్స్ అనేది, అది కదా ఇంజనీర్లు అనేది. ఇది చేయాలి చేతగాక ఇది చేయాలి, రైతులకు ఉపయోగపడాలని ఈ సోయి లేక ప్రతిదీ కోడిగుడ్డు మీద ఈకలు లాగినట్టు దాని మీద ఎంక్వైరీ, దీని మీద ఎంక్వైరీ, ఏదో కేసీఆర్ గారిని బదనాం చేయాలా ఈ లక్ష్యం తప్ప మీరు తెలంగాణ ప్రజలకు ఒక దిక్సూచి కాదా? ఇగో ఇది చేస్తున్నాం, ఇగో ఇది వీళ్ళు చేసారు, దీనివల్ల ఇది తప్పు జరిగింది, ఇగో ఇవి ఒప్పు చేస్తున్నాం, ఇగో మేము ఒరగబెడుతున్నాం, ఇగో తెలంగాణ ప్రజలకు మేము ఇది చేస్తున్నాం అనేది ఈ 7 నెలల్లో ఒక్కటన్నా చేశారా? ఏ ఒక్కటన్నా చేశారా? ఏ ఒక్కటైనా మాట నిలబెట్టుకున్నారా?
అన్నా మేడం ఒక మాట నేను అడుగుతున్నా అన్నని, 2018 వీళ్ళు అధికారంలో వచ్చిండే, అధికారంలో వచ్చినప్పుడు కనీసం 6 నెలల వరకు కనీసం మంత్రివర్గ విస్తరణ జరిగిందా? ఒక్క కేబినెట్ సమావేశమైనా జరిగిందా?
నేను గతం చెప్తావేమి నాయన, నువ్వు కాదు,
కారు సారు 16 సర్కార్ అని చెప్పి పార్లమెంట్ ఎలక్షన్ ఇట్లా స్టంట్లు వేయడం స్టార్ట్ చేశారు. కానీ ఒక్క క్యాబినెట్ సమావేశం పెట్టిరా?
Right right right
మరి నేను లెక్క తీస్తా, మరి ఎన్ని క్యాబినెట్ సమావేశాలు పెట్టినావు,
నువ్వు గతం విషయం కాదు
రామ్మూర్తి గారు,
ప్రజల తరఫున మేము ఎన్ని
నాయన.
రామ్మూర్తి గారు,
ఇనిషియేటివ్
నువ్వు ఇచ్చిన
ఓకే
తీసుకున్నాము, ఎన్ని వెల్ఫేర్
హామీల
రామ్మూర్తి గారు.
స్కీమ్ తీసుకున్నాము, కనీసం రైతు బంధు
గురించి నువ్వు 7 నెలలు 100 రోజులు ఒక్క నిమిషం మేడం, 100 రోజులలో అన్ని అమలు చేస్తామన్నది మేము కాదు, వాళ్ళ నాయకులే ఓ బల్లలు గల్లలు ఎగిరేసి బల్లలు గుద్ది చెప్పిండ్రు. మరి ఆ ముఖాలు ఇప్పుడు ఏమైనాయి? దాదాపు 7 నెలలు దాటిపోయి 8వ నెలలో పడ్డారు. ఏ ఒక్కటైనా సక్రమంగా అమలు పరిచిండ్రా? ఒక్క హామీ, ఏ ఒక్క హామీ మీద చర్చకు సిద్ధం నేను. ప్రతి దానికి నా దగ్గర లెక్కలున్నాయి.
ఇప్పుడే పెట్టుకుందాం అన్న చర్చ, వేరే చోట ఎందుకు, ఇప్పుడే పెట్టుకుందాం చర్చ.
వీళ్ళు చెప్పిన మోసపూరితమైన గ్లోబల్ ప్రచారం నా దగ్గర అన్ని లెక్కలున్నాయి.
చర్చ ఇప్పుడే పెట్టుకుందాం రామూర్తన్న, చర్చ ఇప్పుడే పెట్టుకుందాం. ఇప్పుడు మీరు అడగండి, నేను చెప్తా. మీరు అడగండి, నేను చెప్తా.
రైట్ రామ్మూర్తి గారు, ఓకే ఓకే, మనం ప్రాజెక్ట్ గురించి మాట్లాడదాం.
చర్చ ఇప్పుడే పెట్టుకుందాం.
ఓకే, మీరు ఇప్పుడు ఏమంటున్నారు? ప్రతి చిన్న సంఘటనను కూడా భూతద్దంలో పెట్టి చూపించి మమ్మల్ని బద్నాం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. బట్ ఇదంతా జరిగింది బీఆర్ఎస్ హయాంలో. నిజంగా కాగ్ కూడా ఒక నివేదిక ఇచ్చిందనమాట. అంటే ప్రాజెక్టు మొదటి నుంచి ఆర్థికంగా లాభదాయకంగా లేదని కూడా కాగ్ గుర్తించింది. అండ్ మీరు ఎన్నికల్లో ఓడిపోవడానికి బ్యారేజీ కుంగిపోవడం కూడా ఒక ప్రధాన కారణం అని కూడా అంటున్నారు కదా.
ఈ దేశంలో, ఈ ప్రపంచంలో కొన్ని వందల బ్యారేజీలు కానీ, వందల ప్రాజెక్టులు కానీ, వందల ఆనకట్టలు కానీ పోతూనే ఉంటాయి మేడం. అవి చిన్న చిన్న ఇబ్బందులు అవుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, వాటిని మళ్ళీ రిపేర్ చేస్తారు. ఇది జరుగుతున్న తప్పే. కానీ ఎన్నికల కోడ్ రావడమే, అది జరగడం, ఎన్నికల కోడ్ రావడం, అది రిపేర్ చేయకుండా టైం తీసుకున్నది. కానీ లేకపోతే కేసీఆర్ గారు వెంటనే దాన్ని చేసేవాడు.
అంటే ఎన్నికలప్పుడు మాత్రమే ఆ పగుళ్ళు ఏర్పడ్డాయా?
కనీసం వీళ్ళు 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 తలుచుకుంటే ఎప్పుడో నీళ్లు పోసి ఎప్పుడో రిపేర్ చేసి, వీళ్ళు కావాలని అభూత కల్పన కల్పించి ప్రజలని ఏమార్చి రైతులని ఇబ్బంది పెట్టి
అంతకు ముందు నుంచి అసలు జరగలేదా? ఒక్కసారిగా ఎన్నికల టైంలోనే జరిగిందా రామ్మూర్తి గారు? ఓకే ఓకే, ఇప్పుడు ఓకే, ఎన్నికల ముందు జరిగింది, ఎన్నికల కోడ్ వచ్చింది అంటున్నారు రామ్మూర్తి గారు. అసలు ఆ పగుళ్ళు కానీ అంత పెద్ద గుహల్లాగా ఏర్పడడం కానీ ఎన్నికల ముందు మాత్రమే జరిగిందా? అప్పుడే అలా దెబ్బతిందంటారా? అసలు ఇంతవరకు దెబ్బ తినలేదా?
అప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యి ఇప్పుడు డిసెంబర్ లో మనకు నవంబరు డిసెంబర్ లో ఎన్నికల కోడ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, అంతకంటే ముందు అక్టోబర్ లోనే దాన్ని రిపేర్ చేద్దామని అనుకునే ముందే ఈ ఎన్నికల కోడ్ రావడం, మన గవర్నమెంట్ పోవడం, వీళ్ళు దాన్ని అభూత కల్పనగా ఆ టైంలో అది కృంగిపోవడం, అదేదో మొత్తం బ్రహ్మ ఆగమైపోయింది,
వెంకట్ గారు,
మేడం గవర్నమెంట్ రావడం
పనికి
వెంకట్ గారు ఎన్నికల
కాదు మేడం,
రాకుండా పోయింది, నీళ్ళ పోసిన.
ముందే జరిగిందంట.
నాకు ఒక్క నిమిషం మిత్రమా, ఒక్క నిమిషం, నేను అడిగేదాన్ని 30 లక్షల టన్నుల ధాన్యం పండే తెలంగాణ రాష్ట్రంలో 3.5 కోట్ల ధాన్యం పండే పరిస్థితికి తీసుకొచ్చిన పరిస్థితి కేసీఆర్ గారు చేశాడా లేదా?
గవర్నమెంట్ రావడం కాదు, గవర్నమెంట్ వచ్చేదాకా దాన్ని దాచిర్రు అంతే మేడం. గవర్నమెంట్ వచ్చేదాకా దాన్ని దాచిర్రు. నేను క్వశ్చన్ అడుగుతా మేడం, నేను క్వశ్చన్ అడుగుతా రామూర్తనని
దీనికి ఎలా మీరు సమర్థించుకుంటారు?
రైట్ రామ్మూర్తి గారు, టైం
రామూర్తన
ఇది
లేదు, టైం లేదు,
ఒక మాట,
వాస్తవమా కాదా?
మాట్లాడదాం.
ఇది
రామూర్తన
వెంకట్ గారు
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల జరిగిన సత్యమా కాదా?
మేడం నేను మాట్లాడుతా మేడం, నేను మాట్లాడుతా
చెప్పండి. వెంకట్ గారు చెప్పండి.
నీళ్లు వస్తున్న
madam.
రామ్మూర్తి గారు ఒక నిమిషం.
పొలాలను అడగండి,
రామ్మూర్తి గారు,
Irrigation it means madam, irrigation it means madam ఒక మాట మేడం, ఒక మాట రామూర్తన,
పారుతున్న పొలాలను అడుగుతుంది, నిండిన ఆ డ్యాములను అడగండి, ఆ చెరువులను అడగండి.
వెంకట్ గారు చెప్పండి.
అబద్ధాలు చెప్పకండి రామూర్తన,
కాళేశ్వరం వల్ల ఎంత
రామ్మూర్తి గారు, రామూర్తి గారు
ప్రజలు అబద్ధాలు
పంట పండిందో అవి చెప్తాయి.
టైం లేదు, 1 minute ఉంది,
చెప్పకండి, అబద్ధాలు
వీళ్ళకి చేత కాదు, వీళ్ళకి
1 మినిట్.
చెప్పకండి. చదువుకున్న వాళ్ళం మనము,
తెలియలేదు.
రామూర్తి గారు 1 మినిట్.
30 లక్షల నుంచి 3 కోట్ల వరకు మీరు పోయారని చెప్పారు కదా. డ్యామ్ అంటే ఇప్పుడు ఇరిగేషన్ అంటే ఏమొస్తుందన్న, డ్యామ్లో ఒకటే వస్తుందా? కాలువలు రావా? కాళేశ్వరానికి కెనాల్ సిస్టమ్ ఏడుందన్న సరిగ్గా?
మరి మీరు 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 చేసిన నిర్వాహకమే కదా గత 50 సంవత్సరాల నుంచి నాశనం చేసింది కదా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని.
అదే డిస్ట్రిబ్యూటర్ సిస్టమే లేదు, డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు. ఎంత దౌర్భాగ్యం చెప్పరా మేడం? మేడం ఒక మాట చెప్తా, మేడం ఒక మాట చెప్తా, నా మాట వినండి మేడం.
50 సంవత్సరాల నుంచి నాశనం చేసి సర్వనాశనం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని పునరుద్ధరించింది కేసీఆర్ గారు కదా, కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారు కదా, నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారు కదా.
అయ్యో అన్న, వేగ్గా మాట్లాడితే ఇట్లా మాట్లాడింది కాబట్టి మీకు అధికారంలో లేకుండా చేసారు తెలంగాణ ప్రజలు. ఇదే అబద్ధాన్ని నిజంగా చిత్రీకరణ చేసే ప్రయత్నం ఏదైతే ఉందో, చైతన్యవంతమైన తెలంగాణ మీరే చెప్తారు కదా, చైతన్యవంతమైన తెలంగాణ దాంట్లో ఉద్యమాల పురిటిగడ్డ, ఇవన్నీ ఎట్లా నమ్ముతారు చెప్పండి మరి?
అరే మళ్ళీ అబద్ధాలు అంటారు. చేసిన అబద్ధాలు మీరు ఆడిన అబద్ధాలు ఇప్పుడు ముఖం ఊర్లలోకి వస్తే చీపురు కట్టలతో కొట్టే పరిస్థితి ఉన్నది మీ ముఖాలను.
ఇవన్నీ ఎట్లా నమ్ముతారు రామూర్తన్న?
అసలు ఊర్లలోకి వచ్చి
ఉద్యమాల పురిటిగడ్డ,
వెంకట్ గారు ముగిద్దాం.
వీళ్ళని కనీసం అవ్వాతాతలు
చైతన్యవంతమైన తెలంగాణ,
వెంకట్ గారు,
కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, కౌలు రైతులు కానీ
ప్రగతిశీల తెలంగాణ ఎట్లా నమ్ముతుంది మేడం? నన్ను ఒక మాట చెప్పనివ్వండి మేడం, నేను మాట చెప్తా, వీళ్ళ
ముగిద్దాం.
నిజంగా చెప్పులు పట్టుకొని
కుట్రకోణం నేను చెప్తా.
రామూర్తి గారు ఒక నిమిషం.
రెడీగా ఉన్నారు ఊర్లలో. ఇప్పుడు మీరు ఊర్లలోకి వస్తే చెప్పులతో కొట్టడానికి రెడీగా ఉన్నారు మీరు ఇచ్చిన అబద్ధాలకి.
చూద్దాం చూద్దాం,
రైట్
ఒక్క అబద్ధం
సిద్ధం మేము సిద్ధం, మేము
వెంకట్ గారు,
ఒక్కటన్నా నిజం చేయలే,
ఊర్లోకి రావడానికి సిద్ధం. మీరు వస్తారా
రైట్ వెంకట్ గారు ముగిద్దాం, కంక్లూడ్ చేద్దాం వెంకట్ గారు.
ఒక్కటన్నా నిజం చేయలే మీరు.
మేడం? నేను మాట చెప్తా మేడం. ఇప్పుడు సరే దాన్ని కామెడీ అనుకోవాలో ఇంకేదో అనుకోవాలో తెలియదు, కానీ నేను ఒక చిన్న చిన్న లైన్ చెప్తా. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కి కాకతీయ కెనాల్ ఉంటుంది మేడం, చాలా పెద్ద కెనాలు. ఏది పర్టికులర్ గా వరంగల్ కానీ లేకపోతే నల్గొండ కానీ ఈ ప్రాంతాలకు నీళ్లు అందించే కెనాల్ అది. దానికి ఒక నాలుగైదు సబ్ కెనాల్స్ గా డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ గా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని శంకుస్థాపన చేశారు. తర్వాత 2014 వరకు దాన్ని కంప్లీట్ చేసుకున్నాం. 2014 నుంచి దాంట్లో నీళ్లు మనం డిస్ట్రిబ్యూట్ చేసే ఒక ఛానల్ మనం ఏర్పాటు చేసుకున్నాం. వీళ్ళు ఏం చేశారంటే మేడం, వీళ్ళకి ఒక అలవాటు, నీళ్లు కనపడంగానే ఇంత పూలు తీసుకొస్తారు, ఏది బస్తా నిండా పూలు తీసుకొస్తే దాన్ని చల్లడం, అది కాళేశ్వరం నీళ్లుగా దాన్ని చిత్రీకరించడం. అట్లా చేసే ప్రయత్నంలో భాగంగా కాకతీయ కెనాల్ సబ్ డిస్ట్రిబ్యూటర్ కెనాల్లో కూడా ఏది శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్లు వస్తే అది కాళేశ్వరం నీళ్లు లాగా చిత్రీకరణ చేసి దాన్ని కూడా పూలు చల్లడం స్టార్ట్ చేస్తారు.
అరే కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మీ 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 తుంగతుర్తి కానీ, మీ కోదాడ వరకు, సూర్యాపేట కోదాడ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు రావడం వల్లనే ఈ పంటలు పండినాయని రైతులు చెప్తున్నారు కదా.
ఇదేం అబద్ధాలన్నా? ఇదేం అబద్ధాలు నాకు అర్థం కాదు. నేను చూపిస్తారండి, నేను చూపిస్తారండి. మీ జగదీశ్వర్ రెడ్డి గారు, మీ హరీష్ రావు గారు, మీ కేసీఆర్ గారు చేసే పని ఇదే, మీ పని ఇది.
Right right
కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ కెనాల్ లేదు.
kaleshwaram ప్రాజెక్టు వల్లనే ఇగో నీళ్లు వచ్చినాయని తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ వరకు ఈ పంటలు
మీరు పైసలు పెట్టింది మొత్తం రామూర్తన్న,
రైట్
పండడానికి కారణమే
మీరు పైసలు పెట్టింది మొత్తం ఇక్కడ నుంచి
రైట్ ముగిద్దాం
ప్రాజెక్టు
అక్కడ ఎత్తిపోయా, అక్కడ కూడా ఇక్కడ
రామూర్తి
కాళేశ్వరం కదా.
ఎత్తిపోయా, ఇది అంతే.
గారు, ముగిద్దాం.
దీన్ని మర్చిపోతే ఎట్లా? అబద్ధాలు ఆడితే ఎట్లా?
Right right right
మీరు మీ జీవితాలే అబద్ధాలు.
అబద్ధాలు మేము అసలు ఆడటమే లేమన్నా, మీరు కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ వచ్చింది అంటే అబద్ధాలతోటి మీ యొక్క కాలం గడుపుతున్నారు.
చైతన్యవంతమైన తెలంగాణ మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు, అదే వచ్చిన బాధ.
మొత్తం అబద్ధాలే, వీళ్ళ జీవితాలే అబద్ధాలు. అబద్ధాలతోటి
right right
అబద్ధాలు మాట్లాడడం కోసం మీకు IT cell
కాలం గడిపి, అబద్ధాలతో
right అండి, right.
ఏర్పాటు చేసుకున్నారు మీ కేటీఆర్ గారు.
మోసంతో ప్రజల్ని ఏమార్చి blackmail
Okay okay
అబద్ధాలు మాట్లాడడం కోసం మీ IT cell ఒక IT cell ఏర్పాటు చేసుకున్నారు కేటీఆర్ గారు.
చేసి ఇంకా కాలం గడపాలని చూసి సర్వ కాల్చి వాత పెడతారు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
కాళేశ్వరం మీద అబద్ధము, దళితుల మీద అబద్ధము, సంక్షేమ
right right చూద్దాం
రేపు చెడు కూడా
పథకాల మీద అబద్ధం,
చూద్దాం చూద్దాం.
ఆడిస్తారు అసెంబ్లీలో మా వాళ్ళు.
అభివృద్ధి మీద అబద్ధం, ఇంకెన్ని అబద్ధాలు మాట్లాడతారన్నా?
రైట్ అండి, రైట్.
అబద్ధాలు మాట్లాడుతున్నావా?
రైట్, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు తేజావత్ వెంకట్ గారికి అలాగే బొమ్మెర రామ్మూర్తి గారికి thank you అండి, thank you very much.
రేపు ఖచ్చితంగా.
మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని ప్రభుత్వం అంటుంటే అసలు జరిగిన చిన్న చిన్న సంఘటనల్ని భూతద్దంలో పెట్టి చూపిస్తోంది కాంగ్రెస్ అని బీఆర్ఎస్ మండిపడుతుంది. అందులో భాగంగా నిన్న లోయర్ మానేరు డ్యామ్ ఎల్ఎంటీని సందర్శించారు. ఈరోజు మేడిగడ్డ అలాగే మిగతా బృందాల్ని కూడా సందర్శించనున్నారు. మేడిగడ్డని 10:30 నుంచి 11 గంటల టైంలో కన్నేపల్లి పంప్ హౌస్ను కూడా సందర్శించనున్నారు బీఆర్ఎస్ బృందం. మరి దీనికి సంబంధించి శాసనసభలో ప్రభుత్వం ఎటువంటి సమాధానం చెబుతోంది వేచి చూద్దాం. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్ శ్రీదేవి. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.